స్వామీజీ, స్వామీజీ, ఇదంతా చేసింది ఎవరో కాదు స్వామీజీ, మా అన్నయ్య.
వచ్చే అమావాస్యలోగా మనం ఆపలేకపోతే అంతా వ్యర్థమవుతుంది. నువ్వు అస్సాం వెళ్ళు.
సరే స్వామి. సమస్య పరిష్కారం అయిపోయిందని, అన్నయ్యని దూరంగా పంపించేస్తామని, నన్ను తిరిగి వచ్చేయమని చెప్పారు.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంధ్యవేళ రండి, దీనికి ఇదే పరిష్కారం.
స్వామి, మీరు చెప్పినట్టే గుడ్డు పట్టుకెళ్ళి ఈశాన్య దిశలో పెట్టి పూజ చేశాం స్వామి. గుడ్డు తీసుకొస్తుంటే చేయి జారి కింద పడిపోయింది. ఆ గుడ్లోని రక్తం వచ్చింది స్వామి.